హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా రైతు బంధు మరియు రైతు రుణమాఫీ గురించి కొత్తగా రెండు అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్టు రైతు బంధు గురించి అయితే ఇప్పటి వరకు అయితే రాష్ట్రంలో ఎవరైతే మూడు ఎకరాల వరకు ఉన్న రైతులు అయితే అందరికీ రైతు బంధు అయితే పూర్తిగా జమ అయితే పోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు కానీ, నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు కానీ రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అయిపోయి అందులో కొంతమందికి కూడా రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా అందులో మిగిలిపోయిన రైతులు ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళకి రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా రేపటి నుంచి రైతు బంధు ప్రక్రియ స్టార్ట్ కాబోతుందా కాదా, ఇంకా రైతు రుణమాఫీ గురించి అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అందిస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మరియు మీ తోటి సహచర రైతులకు కూడా షేర్ చేసుకొని సో వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో రైతు బంధు మరియు రైతు రైతు రుణమాఫీ గురించి కొత్తగా ఏం పాయింట్లు పేర్కొన్నారని అయితే నేనైతే ఈ వీడియో వచ్చేసి సంపూర్ణంగా పూర్తి సమాచారం ఇస్తాను. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకున్నట్లయితే రైతు బంధు గురించి అయితే సో తాజాగా రైతు బంధు గురించి అయితే సో చూసుకోవచ్చు మనం. రైతు రైతు బంధు అయితే మొన్న రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో మీటింగ్ పెట్టి సో మార్చి పదిహేను వచ్చేసి డెడ్ లైన్ అయితే ప్రకటించారు. అందులో భాగంగానే సో ఈ యాసంగి సీజన్కి అయితే సో పదిహేను ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చేయాలనేది చూస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే అయిపోయింది. ఇంకా కొంతమందికి మూడు నుంచి నాలుగు ఎకరాలకు కూడా అందులో రెండు లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. అందులో ఇంకెవరైతే మిగిలి ఉన్నారో వాళ్ళకైతే ఇవాళ ఆదివారం కనుక రేపటి నుంచి అయితే మీకైతే నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అవ్వబోతున్నాయి. అందులో భాగంగా ఇప్పటివరకు అయితే రైతు బంధు అయితే రాష్ట్రంలో చూసుకోవచ్చు. చిన్నకారు రైతులు ఎవరైతే ఐదు ఎకరాల లోపు ఉన్నారో వాళ్ళలో అరవై ఐదు లక్షల మందిలో ఇప్పటికే యాభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఐదు రైతులు రైతులకైతే రైతు బంధు అయితే అందిందని అయితే నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే పేర్కొన్నారు. సో ఇంకో ఇంకా ఇంకా ఎవరైతే పది లక్షల మంది రైతున్నారో వీళ్ళకి వచ్చేసి ఇంకొక కేవలం రెండు అంటే రెండు రోజులు ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు అంటే ఇవాళ సండే కాబట్టి ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖు మీకైతే రైతు బంధు అయితే పూర్తిగా జమ అయితే చేస్తారు. మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. అందరికీ ఇంకొక ఎవరైతే ఐదు ఎకరాల లోపు ఉన్నారో మీరైతే ఈ యొక్క రెండు రోజులు వెయిట్ చేయగలరు తప్పరు. సో మీకైతే ఈ రెండు రోజులు వెయిట్ చేసినట్లయితే మీ అకౌంట్లో అయితే సో రైతు బంధు అయితే జమ అయితే కాబోతుంది. ఇంకా చూసుకోవచ్చు ఐదు నుండి పది ఎకరాల వరకు. సో మీకు కూడా చెప్పినట్టు ప్రకారమే మీకు రైతు బంధు అయితే జమ అయితే కాబోతుంది. సో వీళ్ళకి అయిపోయిన రెండు రోజులకి మీకు కూడా రైతు బంధు అయితే కేటాయింపులు అయితే మొదలైతే కాబోతున్నాయి. మీరైతే ఎటువంటి కంగారు చెందకండి, raithubharosa డబ్బులు వస్తాయి, మీ అవసరం అవసరం టెన్షన్ అవసరం లేదు. ఇంకా కాస్త ఎవరైతే చూసుకున్నారో ఐదు నుండి పది ఎకరాలు సో మీకు కూడా ఒక వారం రోజులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అవుతాయి. సో ఈ ఇరవై ఎనిమిది నుంచి మీకు మార్చి నాలుగు ఐదు వరకు మీకైతే రైతు బంధు అయితే పూర్తిగా జమ అయితే అవుతుంది. కాస్త వెయిట్ చేయగలరు. ఇంకా చూసుకోవచ్చు అందరికీ అంటే పది ఎకరాల పై ఉన్న వారికి రైతు బంధు జమ అవుతుందంటే సో మీకు కూడా రైతు బంధు అయితే జమ అవుతుంది. సో మీరు కూడా కాస్త పదిహేను వరకు అయితే మీకు డెడ్ లైన్ ఇచ్చారు కదా, ఆ లోపు అయితే అందరికీ రైతు బంధు అయితే జమ చేస్తామని తెలిపారు. ఇంకా రైతులు ఎవరైతే మన వీడియో చూస్తున్నారో సో మీకైతే రైతు బంధు అందిందో అందలేదో అయితే ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. తద్వారా మీ తోటి రైతులు గారు మీ జిల్లా వారికి ఎంతవరకు అంటే ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు అందిందో తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి మనకి జిల్లాల వారి మరియు కుంటల వారిగా రైతు బంధు జమ చేస్తున్నారు కాబట్టి మీరు వచ్చేసి మీ ఎకరాలు మరియు మీ గుంటలు పెట్టడం ద్వారా సో మీ తోటి రైతులకు కూడా తెలుస్తుంది మీ ఏరియాలో ఎంత ఎంత ఎకరాల వరకు జమ అయిందా అని. ఇంకా రైతులు చూసుకున్నట్లయితే సో రైతు రుణమాఫీ గురించి, సో రైతు రుణమాఫీ గురించి అయితే తాజాగా అయితే అప్డేట్ అయితే ఇవ్వనున్నారు. సో వీళ్ళకి వచ్చేసి నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు, రైతు రుణమాఫీ శుభవార్త ప్రకటిస్తాం. సో రైతు రుణమాఫీ మంత్రి తుమ్మల కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసే అంశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఒకేసారి రెండు రూపాయలు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి కట్టుబడి ఉంది. ఈ విషయంపై శుభవార్త ప్రకటించిన అయితే నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. సో తద్వారా మీరు రైతు రుణమాఫీ గురించి వెయిట్ చేసినట్టు మీరైతే కాస్త వెయిట్ చేయండి. ఎందుకంటే మార్చి పదిహేను ఈ రైతు బంధు అయిపోగానే మీకైతే శుభవార్త అయితే అందిస్తారు. అంటే వీళ్ళకి వచ్చేసి రుణమాఫీ వచ్చేసి మ్యాక్సిమం ఒకే దఫాలో అయితే రుణమాఫీ చేయాలైతే ప్రక్షాళన చేస్తున్నారు. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో నిన్న నివేదికలో కూడా అదే చెప్పారు, ఒకేసారి అయితే ఒకే దఫాలో రుణమాఫీ కూడా చేస్తామని. ఇంకా రైతులు ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తద్వారా మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ చేసుకోవడం ద్వారా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. So thank you for watching. జై హింద్.